తిరిగి సూత మహర్షి ఇలా చెప్తున్నారు. దుష్టురాలైన భార్యను, చెడు స్నేహితుడిని, దుర్మార్గుడైన రాజును, గుణహీనుడైన పుత్రుడిని, శీల సంపద లేని కన్యను, సుపరిపాలన లేని దేశాన్ని దూరాలోచన గల విచక్షణాపరుడు తప్పకుండా వదిలివేస్తాడు. కలిలో మానవ సమాజం ధర్మరాహిత్యం చేత బాధపడుతుంది. ధర్మం లాగానే తపస్సు కూడా అంతరిస్తుంది. సత్యం దూరమైపోతుంది. భూమి ఫలహీనంగా మారిపోతుంది. జనులు కపటులవుతారు. బ్రాహ్మణులలోనూ ధనలాలస నెలకొంటుంది. ఆశ అధికమవుతుంది. జనులందరూ స్త్రీల వశవర్తులై మసలుతూ ఉంటారు. స్త్రీలు సరిగ్గా ఉంటారా అంటే అదీ లేదు. స్త్రీలు చపలత్వం కలిగి నీచబుద్ధితో ఉంటారు. కుత్సిత బుద్ధులు కలవారు శ్రేష్ఠులై మన్ననలను అందుకుంటారు. కష్టం మీద జనుల జీవనం సాగుతూ ఉంటుంది. ఆహా, వారెంత ధన్యులో కదా, మృతి చెందిన వారే అదృష్టవంతులు కదా అనిపిస్తుంది. దేశం నాశనమైపోతూ ఉండడం, కుల వ్యవస్థ చిన్నాభిన్నం కావడం, స్త్రీలు పరపురుష సాంగత్యం అభిలషించడం, దురాచారపరులైన పుత్ర సంతానం ఊహకి సైతం అందని పాపాలు చేయడం, ఇలాంటివేవి చూడకుండానే పోయిన వారు చాలా ధన్యులనే అనవలసి వస్తుంది. సంతానం పెడమార్గాన పడితే ఏ తండ్రి మనస్సు నిలకడగా ఉంటుంది? భార్య పరపురుషుడిని మరిగితే ఏ భర్తకు రతిసుఖం ప్రాప్తిస్తుంది? ద్రోహానికి వెనుదీయని మిత్రుడుంటే ఏ వ్యక్తి అటువంటి వాడిని నమ్మగలడు? ప్రభువు దుశ్శాసనుడైతే పౌరునికి సుఖశాంతులు ఉంటాయా? పరాన్నజీవులుగా బ్రతకవలసి రావడం, పరులకు చెందిన శయ్యపై నిద్రించవలసి రావడం, పరుల ధనాన్ని దోచేయాలనే తలంపుతో ఉండడం, పరస్త్రీలపై ఆసక్తి కలిగి ఉండడం, ఇట్లా నిత్యం అన్నీ పరశబ్దమైపోతే జీవితం మీద ఆశ ఎంతటి వానికైనా చచ్చిపోతుంది. ఇంద్రుని వంటి వైభవం కలవాడికైనా ఐశ్వర్యం అంతరించిపోతుంది, సందేహం లేదు. కలియుగంలో విపరీత పరిణామాలు ఎన్ని రీతులుగా ఉంటాయో చెప్పనలవి కానివి. జనులలో పాపాలు చేయాలనే కోరిక అంటువ్యాధిలా వ్యాపిస్తూ ఉంటుంది. అది ఎలా జరుగుతుందంటే, రూపలావణ్యాల వల్ల శారీరకంగా అందంగా ఉండాలనే స్పృహ తృష్ణ పెరిగి అందుకు దోహదం చేసే లేపనాలు, పైపోతలు, అలంకరణల జోరు అధికమై స్త్రీలు చెడతారు. తపస్సులు ఏకాగ్రత లేక క్రోధం చేత నశిస్తుంది. దూర ప్రయాణాల వల్ల గోవులకు నరులకు దూరమవుతారు. శూద్రాన్నం వలన అపరిశుభ్రమైనది అయినది అని అర్థము. బ్రాహ్మణులకు దిగజారుడుతనం ప్రాప్తిస్తుంది. తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ప్రవర్తన యువతరానికి మార్గదర్శకత్వం చూపలేక మరింతగా వారిని హీనస్థితికి నెట్టేస్తుంది. వృద్ధాప్యంలోనూ మనిషికి నడక తప్పనిసరి అవుతుంది. స్త్రీకి సంభోగ సుఖం భర్తతో లుప్తమవుతుంది, అన్యులకు దక్కుతుంది. ఉత్తముడు గౌరవం మాత్రమే అభిలషిస్తాడు. మధ్యముడు ధనం గౌరవం రెండూ కోరుకుంటాడు. అధముడు అడ్డదారులు తొక్కి అమర్యాదకరంగా ధనం కోసమే ప్రాకులాడతాడు. ఇవి కలియుగంలో తప్పక జరిగేవి.
అరణ్యంలో సంచరించే సింహానికి ఎంత ఆకలి కలిగినా ఇతర జంతువులచే చంపబడి సిద్ధంగా ఉన్న ఆహారం గ్రహించదు. అట్లే ఉత్తమ సంస్కారం కలవాడు ధనహీనత కలిగిన నీచకృత్యాలు ఆచరించడు. సింహాన్ని మృగరాజుగా అన్ని జంతువులు అంగీకరించినట్లే ఉత్తములు అక్కడక్కడ స్వీయ గౌరవ మర్యాదల చేత తమ ఉనికిని కాపాడుకుంటారు. సేవకునికి వినయం ఉండాలి, అహంకారం కూడదు. వర్తకుడు శ్రమించాలి, బద్ధకం పనికిరాదు. వేశ్య ప్రియముగా మాట్లాడాలి, కటువచనం వృత్తిధర్మం కాదు. దాతగా వెలుగొందాలని దరిద్రునికి కోరిక జనించటం, ధనికుడై ఉండి పీనాసితనం ప్రదర్శించటం, అతి అనురాగం చూపి పుత్ర సంతానాన్ని కొరగాని వారిగా చేయడం, తాను మంచివాడైనప్పటికీ దుష్టులను సేవించటం, ఇతరులకు అపకారం చేస్తూనే మృత్యువాత పడడం అనేవి ఆయా దుర్లక్షణాల వల్ల వారిని అధముల సరసన చేరుస్తాయి. పురుషుని సుఖాలను దూరం చేసేవి, అలాగే కష్టాలన్నింటినీ మరిపింపచేసేవి కొన్ని ఉన్నాయి. 5 భాగ్యాలు ఇవి. ధనాన్ని భౌతిక అవసరాలకే కావలసినంత అధికంగా ఇచ్చే విద్య, చెప్పిన మాట జవదాటని అనుకూలురైన పుత్ర సంతతి, ఆరోగ్యం అత్యధిక కాలం సహకరించి రోగాలకు తావివ్వని శరీరం, ప్రియము కలిగి ఉల్లాసకరమైన అనుకూల వశవర్తిని అయిన భార్య. వీటికి వ్యతిరేకమైనవన్నీ దుఃఖదాయకమే. ఇవే కాక తీరకుండా మిగిలే రుణం, నీచునితో అవమానించబడడం, దుష్టులను అవసరార్థమే అయినా సేవించవలసి రావడం వంటివి సౌఖ్యాన్ని నాశనం చేస్తాయి. క్రమంగా శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాల పట్ల ఇష్టం చేత ఇదే క్రమంలో లేడి, ఏనుగు, తూనీగ, తుమ్మెద, చేప ఆకర్షింపబడి ప్రాణాలు కోల్పోతూ ఉంటాయి. ఈ ఐదింటిని ఉదాహరణగా చూస్తూ కూడా నరుడు చెవి, చర్మం, కన్ను, నోరు, ముక్కు అనే 5 జ్ఞానేంద్రియాలను నిగ్రహంగా ఉంచుకోలేక సర్వజ్ఞుడిని అని భావించేవాడు నష్టపోతూ ఉంటాడు. ధైర్యాన్ని కోల్పోవడం, చిరచిరలాడుతూ విసుక్కుంటూ ఉండడం, దారి తెన్ను లేని గాలిపటంలా జీవించటం, మలిన వస్త్రాలను ధరించటం, ఎవరూ పిలవకున్నా తనకు తానే శుభకార్యాలకు వెళ్ళడం అనే ఐదు బ్రాహ్మణుని గౌరవ మర్యాదలకు విఘాతాన్ని కలిగిస్తాయి. 5 అంశాలు మాత్రం జీవి జన్మించినప్పుడే నిశ్చయమైపోతాయి. అవి ఆయువు, ఆ జీవి చేసే కర్మ, ఆర్జించే విద్య, సంపాదించే ధనం, మృత్యువు. ఇది గ్రహించేవారే ఈ ఐదింటిని తగు జాగ్రత్తలతో మెరుగుపరుచుకుని జీవితాన్ని సార్థకం చేసుకోగలుగుతారు. మబ్బుని, దుష్టుని ప్రేమ, ఇతర స్త్రీల పొందు, ధనం, యవ్వనం ఈ ఐదు ఎన్నడూ స్థిరంగా ఉంటాయని నమ్మరాదు. ధర్మం, కీర్తి తప్ప మిగిలినవి అన్నీ అస్థిరాలే. శతాయుషు అనగా 100 సంవత్సరాల ఆయువు మనిషికి భగవంతుడు ప్రసాదించిన వరం అని విర్రవీగుతూ ఉంటాడు మానవుడు. కానీ ఈ జీవితకాలం మనిషికి ఏ విధంగానూ సరిపోదు. ఎందుకంటే జీవితంలో సగభాగం నిద్రకే సరిపోతుంది. మిగిలిన దాంట్లో సగం బాల్యం, వ్యాధులు, దుఃఖాలు, ముసలితనం, జీవించడానికి సరిపోయే ధన సంపాదన, ఇటువంటి వాటితో గడిచిపోతుంది. ఇవే కాక ఇతర ఈతి బాధలు కొంత సమయాన్ని తినేస్తాయి. ఇక దైవధ్యానానికో ధర్మ కార్యాచరణకో మిగిలే సమయం ఎంత అని అంచనా వేస్తే అది చాలా స్వల్పంగా లెక్క తేలుతోంది. కనుక ఇతర వ్యాపకాలకు కేటాయించే కాలాన్ని తగ్గించుకొని ధర్మ కార్యాచరణకై వెచ్చించే కాలాన్ని హెచ్చించుకోవడంలోనే నరుని విఘ్నత దాగి ఉంది. కేవలం స్వార్థబుద్ధితో తాను తన వారి గురించే ఆలోచిస్తూ లోకహితాన్ని పట్టించుకోని మనిషికి పశువుకి తేడా ఏమీ ఉండదు. అట్లే సమాజానికి మేలు చేసే విజ్ఞానాన్ని విమర్శించటం, అహితమైన దాన్ని ప్రశంసించటం కూడా విఘ్నత అనిపించుకోదు. గడ్డి చేనులో విస్తారంగా మేయడానికి విచ్చలవిడిగా పశువు తిరుగాడుతూ ఉంటుంది. వరి పండే పొలంలోనూ అది పశువును వదిలేస్తే త్రొక్కి పంటను మేయగలిగినంత వరి పైరు మేసేస్తుంది. రెండింటికి కూడా తెలియని పశువు వంటి మనిషి సద్గ్రంథాల్ని సాధారణ గ్రంథాల్ని ఒకే దృష్టితో చూస్తే పై ఉపమానం వర్తిస్తుంది. ఈ లోకంలో అంతలోనే పుట్టి అంతలోనే మాయమయ్యే నీటి బుడగ లాంటి క్షణభంగురమైనవి చాలా ఉన్నాయి. అశాశ్వతమైనటి ఇటువంటి వాటిని నమ్ముకోవడం అవివేకమవుతుంది. మేఘం యొక్క నీడ, గడ్డితో వేసిన మంట, నీచుడి ప్రదర్శనాత్మక సేవ, దారి పక్కన పారే నీరు, వేస కురిపించే అనురాగం, దుష్టుని హృదయంలో ప్రేమ, ఇవి అతి తాత్కాలికం. వీటిని నిజమైనవని, చిరకాలం ఉండేవని నమ్మితే మిగిలేది చింత మాత్రమే. నీతి శాస్త్రకారులు ఎవరెవరికి ఏవేవి బలాన్నివ్వగలవో అలనాడే నిర్వచించారు. అవి సార్వకాలీన సత్యాలు. పిల్లలను బాల్యం తీరాక అదుపు చేద్దామని ప్రయత్నించడం వ్యర్థం. కౌమారావస్థకు చేరే పిల్లలపై నోరు చేసుకోవడం వల్ల వారు దారికి రారు, మాట పడరు, తిరగబడవచ్చు కూడా. అరుపుల ద్వారా, కేకల ద్వారా అదుపాజ్ఞలలో ఉంచాలనుకుంటే అసాధ్యం. అలాగే నోరు పెద్దది చేసినంత మాత్రాన అటువంటి వారికి గౌరవ మర్యాదలు ఉండవు. బాలలకు రోదన అంటే ఏడుపే బలం, బలహీనులకు రాజుల యొక్క అండ బలం, మూర్ఖునికి నోరు విప్పకపోవడమే బలం, దొంగలకు అసత్యమే బలం. యదా యదా హి పురుషః శాస్త్రం సమధిగచ్చతి తదా తదాస్య మేధా స్వాద్విజ్ఞానం చాస్య రోచతే. యదా యదా హి పురుషః కళ్యాణే కురుతే మతిం తదా తదా హి సర్వత్ర శ్లిష్యతే లోకసుప్రియః. ఏ వ్యక్తికైనా సమాజానికి మేలు చేయాలన్న కోరిక కలిగి జనహితం ఆచరించడం ద్వారా కీర్తి లభిస్తుంది. అది స్ఫూర్తిగా తీసుకొని మరిన్ని సత్కార్యాలు చేయాలి. అంతేకాని వచ్చిన కీర్తి ఎలాగూ వచ్చింది, ఇక దీన్ని స్వార్థానికి వాడుకుందాం అనే దురూహ చేయరాదు. లోకంలో చాలా చోట్ల జరుగుతున్నది ఇదే. కాస్త మంచి పేరు సంపాదించాక జనవంచనకు సిద్ధపడేవారే అధికం. వివేకవంతుడు మూడు విషయాలను తీవ్రంగా పట్టించుకోవలసి ఉంటుంది. అవి లోభం అనగా పీనాసితనం, సాధారణ పొరపాట్లు, గట్టి నమ్మకం అనేవి చూడ్డానికి చిన్నవిగానే కనిపిస్తాయి. కానీ అవే ప్రమాదాన్ని తెచ్చిపెట్టవచ్చు. కనుక ఈ మూడింటి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆపద అనుకోకుండా తెచ్చిపెట్టగల అవకాశం వీటికే ఉన్నందున తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మనిషి ఈ మూడింటికి భయపడాలి. అప్పటికీ దైవవశాన ఆపద వీటి వల్ల ఏర్పడితే భయం విడిచి ధైర్యం వహించి ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి సిద్ధపడడం తప్ప మరో మార్గం లేదు. ఆపదల ప్రస్తావన వచ్చింది కనుక ఆపద కలిగించే మరికొన్ని అంశాల పట్ల మనిషి దృష్టి సారించాల్సి ఉంటుంది. అవేమిటో వివరిస్తున్నాను. వీటిని కూడా ఎవరూ తేలిగ్గా తీసుకోరాదు. మూడిటిని ఎప్పటికప్పుడు పరిపూర్ణంగా నివర్తించుకోవాలి. లేదంటే ఇవి తిరగబెడుతూ ఉంటాయి. రుణశేషం, అగ్నిశేషం, వ్యాధిశేషం. రుణశేషం తీర్చకుండా వదిలేస్తే అది వారి యొక్క వారసులను కూడా వదలకుండా పీడించవచ్చు. అగ్నిని పూర్తిగా ఆర్పకపోతే ఏ చిన్న నిప్పురవ్వ అయినా క్రమంగా రాజుకుని మళ్ళీ అగ్ని ప్రజ్వలిల్లవచ్చు. రోగాన్ని నివారించుకోవడానికి కొంత సమయం చేసి కాస్త స్వస్థత చిక్కగానే అశ్రద్ధ చేస్తే రోగం కనిపించకుండానే ముదిరిపోవచ్చు. కాబట్టి ఈ మూడింటిని నిశ్శేషంగా నివారించాలి. ఎదురుగా ఉన్నప్పుడు ఎంతో ప్రేమ ఒలకబోస్తూ మన పరోక్షంలో మన పనులను చెడగొట్టే వారిని, వారు ఎంత మిత్రులైనప్పటికీ వారి దగ్గర ఈ మాయ నటన ఉండడం చేత వారిని తప్పకుండా వదుల్చుకోవాలి. శత్రువు పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తామో అలానే అన్నమాట. త్రాగడానికి యోగ్యంగా ఉండే స్వచ్ఛమైన నీటికి మాలిన్యం కాలుష్యం కానీ చేరితే ఆ నీరు త్రాగదగ్గది కాదో, అట్లే దుష్ట సహవాసం ఏ విధంగా అబ్బినా ఉత్తముడు చెడగొట్టబడడం అనేది జరిగితే అతడు ఎవరి చేత మన్నించబడడు. బ్రాహ్మణులు సదా శ్రేష్ఠులు. దానం బ్రాహ్మణులకు చేస్తేనే సద్వినియోగం అయినట్లు. కనుక వారిని అన్ని విధాలా గౌరవించాలి. బ్రాహ్మణులు తినగా మిగిలినది అనగా ఎంగిలి అని కాదు, పాత్రయందు మిగిలినది అని అర్థం. తినడమే ఉత్తమ భోజనం. పాపం చెయ్యని వారే ధీశాలురు. హితము చెప్పేవాడే మిత్రుడు. డాబు దర్పం ప్రదర్శించకుండా ఆదరించబడేదే అసలైన ధర్మాచరణం. సముద్రంలో పడిన వాన బాగా సుష్టుగా భోజనం చేసిన వాడికి బలవంతంగా తినిపించే తిండి, అపార ధన సంపద గలవాడికి ఇచ్చే దానం, నీచులకు చేయబడే ఉపకారం వృధా ప్రయత్నాలు. మన హృదయంలో స్థానం సంపాదించుకున్న వ్యక్తి ఎంత దూరాన ఉన్నా చేరువగానే ఉన్న భావన కలుగుతుంది. ఇక ఒక్కసారిగాని మన మనసులోంచి ఎవరినైనా తొలగించామా, వారు పొరుగునే ఉన్నప్పటికీ సప్త సముద్రాల ఆవల ఉన్నట్లే భావిస్తాము. ఇది మనస్సు రీతి. దైన్యం, అందులోనూ భిక్షాటనం ఎంత వికారంగా కనిపించగలదంటే ఆ వ్యక్తి రూపురేఖలే అందుకు తార్కాణం. ముఖం వికృతిగా మారిపోవడం, దైన్యంతో కూడిన ఆకారం, నిరంతరం స్వేదం, గొంతు పూడుకుపోవడం ఇవి మృత్యువు చేరువైన వేళ కనిపించే చిహ్నాలు. యాచకుల లక్షణాలు ఇలానే ఉంటే వారు జీవన్మృతులు అని పోలిక చెప్పారు. ఇక్కడ ఒక ఉపమాలంకార శ్లోకాన్ని ఉదాహరణాత్మకంగా చూపారు.
జగత్తు అంతటికీ భర్త అయినవాడు, సర్వము నిండి ఉన్నవాడు అయిన కేశవుడే బలిచక్రవర్తి వద్ద యాచనకై వెళ్ళినప్పుడు అంతటి విశ్వరూపుడు సంకోచం చేత వామనుడైపోయాడంటే అతి హీనమైన యాచక వృత్తి ఎంత భయంకరమైనదో చెప్పడానికి మాటలు చాలవు. అంటే యాచనతో జీవించడం ఎంత నికృష్టంగా ఉంటుందో ఊహాతీతం. తమ తమ స్థానాలను తప్పి వేరే చోట చేరితే మన్నన శూన్యమని చెప్పబడింది. కమల పుష్పాలు ఉన్నంతకాలం, అనగా వాటి స్థానంలో ఉన్నంతకాలం వరుణుడు, సూర్యుడు వాడిపోనివ్వకుండా కాపాడతారు. ఒక్కసారి వాటిని నీటిలో నుంచి తీసి బయట పడవేస్తే అవి జీవం కోల్పోయి దీనంగా మారిపోతాయి, ముడుచుకుపోతాయి. మనుషులు అంతే. తమ తమ స్థానాలలో ఉన్నప్పుడే వారికి గౌరవాదులు, స్థానం తప్పి చలిస్తే అవమానం పాలు అవుతారు. మనుషులే కాదు, కేశములు, గోళ్ళు, దంతములు కూడా ఎక్కడివి అక్కడ ఉంటేనే జీవకళతో ఉంటాయి.